మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామానికి మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియులైన మీ అందరికీ కూడా ప్రేమపూర్వకమైన వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ప్రభునందు ప్రియులరా, హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 28, 29 వచనాలు మనం చదువుదాం. అందువలన మనము నిశ్చలమైన రాజ్యమును పొంది దైవ కృప కలిగి ఉందము. ఆ కృప కలిగి వినయ భయభక్తులతో దేవునికి ప్రీతికరమైన సేవ చేయుదుము. ఎలయనగా మన దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడు. ప్రార్థన. పరిశుద్ధుడగు తండ్రి, ప్రేమ కలిగిన దేవ, మీకు వందనాలు. ప్రేమించి ఇచ్చిన సమయానికే కృతజ్ఞతలు. మీ ఆత్మ ద్వారా మాతో మాట్లాడండి, జీవింపజేయే సంగతులు దయచేయమని యేసు ప్రభువారి పేట ప్రార్థన చేస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులరా, మనం చదువుకున్న హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం ఆఖరి 2 వచనాల్లో దేవునికి ప్రీతికరమైన సేవ అనంటే దైవ కృప కలిగి ఉండుట, ఆ కృప కలిగి వినయ భయభక్తులతో దేవునికి ప్రీతికరమైన సేవ లేదా ఆయనకి ఇష్టమైనట్లుగా ఆయనను సేవించుట. ఇక్కడ 28వ వచనంలో అందువలన మనము నిశ్చలమైన రాజ్యము పొంది అనే మాట చదువుతున్నాం. చాలాసార్లు దేవుని రాజ్యం అంటే బైబిల్లో మనం ఏమనుకుంటామనంటే దేవుని రాజ్యం అంటే పరలోకం అనుకుంటాం. కానీ మీరు చదివారా మత్తయి సువార్తల్లో, మార్కు సువార్త, లూకా సువార్త అన్నిటిలో మత్తయి సువార్త 12, లూకా సువార్త 9, మార్కు సువార్త 4లో కొన్ని కొన్ని చోట్ల దేవుని రాజ్యం మీ మధ్య ఉన్నది, మీ వద్దకు వచ్చి ఉన్నది అనే మాటలు ఉన్నాయి. మీ వద్ద ఉన్నది, మీ వద్దకు వచ్చి ఉన్నది, మీ మధ్యనే ఉన్నది అనే మాటలు మనం వింటూ ఉన్నాం. అంటే దేవుని రాజ్యం అని అంటే పరలోకానికి వెళ్ళిన తర్వాత మనం అనుభవించేది కాదు. యేసు ప్రభునందు విశ్వాసం ఉంచిన దగ్గర నుంచే మనం అనుభవించేది. యేసు ప్రభుని విశ్వసించిన మనం విశ్వాసమూలంగా నీతిమంతులుగా తీర్చబడింది ఎందుకు అనంటే, యేసు ప్రభుని విశ్వసించిన వెంటనే మనల్ని నీతిమంతులుగా తీర్చి కుమారులుగా దేవుడు స్వీకరించింది ఎందుకంటే, ఆ నిశ్చలమైన రాజ్యం, దాన్ని ఎలా అంటాను చెప్పండి, దేవుని మూలంగా జీవించే జీవితం, దాన్నే నిశ్చలమైన రాజ్యం అన్నాడు. ఆ రాజ్యాన్ని అనుభవించటానికి రోమీయులకు రాసిన పత్రిక 14వ అధ్యాయం 17వ వచనంలో దేవుని రాజ్యము భోజనము పానము కాదన్నాడు. దేవుని రాజ్యము భోజనము పానము కాదు, నీతియు సమాధానము పరిశుద్ధాత్మయందలి ఆనందం అన్నాడు. నీతి, సమాధానం, పరిశుద్ధాత్మయందలి ఆనందం. యెషయా గ్రంథంలో చెబుతూ నీతి సమాధానమిచ్చును అని అన్నాడు. సో నీతి, సమాధానం, పరిశుద్ధాత్మ అందరి ఆనందం అనేది దేవుని రాజ్యం. ఇప్పుడు ఇంకొక మాట, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, అక్కడ కూడా ఒక మాట ఉంది, 4వ అధ్యాయం 20వ వచనం. దేవుని రాజ్యము మాటలతో కాదు శక్తితోనే ఉన్నది అని అన్నాడు. పౌలు గారు కొరింథీయులతో మాట్లాడుతూ దేవుని రాజ్యము మాటలు కాదు శక్తి అన్నాడు. రోమా 4:17లోనేమో దేవుని రాజ్యము భోజనము పానము కాదన్నాడు. ఇక్కడేమో మాటలు కాదన్నాడు, శక్తి అన్నాడు. అంటే పైన మీరు 19వ వచనం చదవండి, 18, 19 వచనాలు, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 4:18, 19. నేను మీ వద్దకు రానని అనుకొని కొందరు ఉప్పొంగుచున్నారు. ప్రభు చిత్తమైతే త్వరలోనే మీ వద్దకు వచ్చి ఉప్పొంగుచున్న వారి మాటలను కాదు వారి శక్తినే తెలుసుకుందాం. సంఘంలో, కొరింథీయులకు రాసిన సంఘంలో ఈ మొదటి పత్రిక ఎందుకు రాశాడు? క్లోయే అనే ఒక సహోదరి ద్వారా సంఘంలో జరుగుతున్న కొన్ని పరిస్థితులు ఆయనకి తెలియబడ్డాయి మొదటి అధ్యాయంలో. సో అప్పుడు ఈ సంగతులను బట్టి ఆయన పత్రిక రాశాడు. వారిలో భేదాలు ఉన్నాయి, వారిలో కలహాలు ఉన్నాయి, వారిలో కక్షలు ఉన్నాయి, వారు అక్రమంగా జీవిస్తున్నారు, వ్యభిచారం కూడా చేస్తున్నారు, రకరకాలుగా విగ్రహార్పితమైన తింటూ ఉన్నారు. ఇలాగ ఇవన్నీ ఉన్నాయి. వీటిని బట్టి పత్రిక ఆయన రాస్తూ చెప్పాడు. ఎందుకు చెప్పాడంటే ఇవన్నీ చేస్తూ కూడా వారు ఉప్పొంగుతున్నారు. అప్పుడు పౌలు గారు ఏమన్నారంటే, దేవుని రాజ్యము అనంటే మాటలు కాదయ్యా, అది శక్తి అని అన్నాడు. అంటే మీరు ఆలోచించండి, ఇప్పుడు దేవుని రాజ్యం అంటే అక్కడికి వెళ్ళి అనుభవించేది కాదు, ఇక్కడ ఉండగానే దైవిక శక్తిని మనం అనుభవించేది దేవుని రాజ్యం అని చెప్పబడుతున్న జీవితం. అదే నీతిమంతులు విశ్వాస మూలంగా జీవించును అనే జీవితం, అదే రక్షణ స్వాస్థ్యం అనుభవించుట అనే జీవితం.
అదే విశ్రాంతిని అనుభవించటం. అందుకనేమన్నాడు, దేవుని రాజ్యము భోజనం పానం కాదని చెప్పి ఏమన్నాడంటే నీతియు సమాధానమును పరిశుద్ధాత్మ యందుల ఆనందం. నీతి సమాధానం ఇచ్చును అని అన్నాడు. ఇక్కడ నీతి అంటే ఏ నీతి? రోమాపత్రిక 5:1 విశ్వసించినప్పుడు మనకు కలిగిన స్థితి అది. రోమా 5:21 నీతి ద్వారా కృప అంటే ఏంటంటే, ఇక్కడ మనం చదువుకున్న హెబ్రీ పత్రిక 26లో కూడా అందువలన మనము నిశ్చలమైన రాజ్యం పొంది దైవ కృప కలిగి ఉందము అన్నాడు. చూసారా? దైవ కృప అంటే ఇలా అనుకోండి, దైవ కృప కలిగి ఉందమనంటే దైవశక్తిని అనుభవిద్దామని. పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 5వ వచనం ఆఖరి లైన్లో విశ్వాసము ద్వారా దేవుని శక్తి చేత కాపాడబడటమే ఈ జీవితకాలం అంతా, దాన్నే దేవుని రాజ్యం అన్నాడు. విశ్వాసము ద్వారా దేవుని శక్తి చేత విశ్వాసి ప్రతిరోజు కాపాడబట్టాన్నే, ప్రతి క్షణం కాపాడబట్టాన్నే నిశ్చలమైన రాజ్యం అని అన్నాడు. నిశ్చలమైన రాజ్యం అంటే విశ్వాసి ప్రతిరోజు దైవశక్తి చేత కాపాడబడాల. అందుకనే ఇక్కడ హెబ్రీ పత్రికలో మనం దైవ కృప కలిగి అన్నాడు. నిశ్చలమైన రాజ్యం పొందాలి అంటే దైవ కృప పొందుకోవాలి. నిశ్చలమైన రాజ్యం అంటే ఏంటి? దేవుని రాజ్యము మన మధ్యన ఉన్నది. దేవుని రాజ్యం అంటే ఏంటంటే అది నీతియు సమాధానమును పరిశుద్ధాత్మ యందుల ఆనందం. ఇక్కడ నీతి అంటే ఏంటంటే నీతి అను మైమరువు, నీతి అను మైమరువు, బ్రెస్ట్ ప్లేట్. రోమా 5:1 విశ్వాసమూలంగా నీతిమంతులుగా తీర్చబడ్డాం అనేది దేవుని ఎదుట మన స్థితి. రోమాపత్రిక 5:21 విశ్వాసం ద్వారా విస్తారమైన కృపను పొందుకుంటాం, నీతి ద్వారా కృప, రోమా 5:21. ఆ నీతి ఏంటి? ఆల్రెడీ రోమా 5:1 యేసుప్రభుని విశ్వసించి నేను నీతిమంతుని, దేవుని కుమారుడని ఎంచుకోవటం. రోమా 5:21 నీతి ఏంటంటే రోమా 5:1 ఏమయ్యాడో దాన్ని ఎంచుకోవటమే రోమా 5:21 నీతి. రోమా 5:1లోనేమో నమ్మినప్పుడు నీతిమంతుడిగా తీర్చబడ్డాడు, అది దేవుని ఎదుట నీతిమంతుడు కుమారుడు అనే స్థితి. రోమా 5:21 నీతి ద్వారా కృప అంటే యేసు ప్రభునందు విశ్వాసం ఉంచినప్పుడు రోమా 5:1 తను దేవుని ఎదుట నీతిమంతుడని కుమారుడని ఎంచుకొనుట. ఇది నీతి అను మైమరువు, ఇది బ్రస్ట్ ప్లేట్. ఈ నీతి అను మైమరువు ద్వారా కృప పొందుకుంటాం. ఇప్పుడు చెప్పండి, దేవుని రాజ్యం అంటే ఎల్లప్పుడూ నీతి అను మైమరువు కలిగి ఉండుట.
ఒక వ్యక్తి, ఒక విశ్వాసి దేవుని రాజ్యం అనుభవించాలా, అది ఆయన కోరిక. దేవుని రాజ్యం అంటే ఏం చెప్పాను? విశ్వాసమూలంగా జీవించుట, రక్షణ స్వాస్థ్యం అనుభవించుట, దైవ కృప కలిగి ఉండుట. నిశ్చలమైన రాజ్యం అది. అంటే అనుదినము దైవ కృప చేత నడిపించబడాలి. దైవ కృప చేత నడిపించబడాలంటే నీతి అని మైమరువు ఉండాలి. నీతి అని మైమరువు ఉంటే దైవ కృప పొందుకుంటాం. దైవ కృప పొందుకుంటే దేవుని శక్తి చేత ఎల్లప్పుడూ కాపాడబడతాం. దీన్ని నిశ్చలమైన రాజ్యం అన్నాడు. ప్రతి విశ్వాసి ఈ నిశ్చలమైన రాజ్యం అనుభవించాలి. అందుకని మీరు ఇక్కడ చదవండి, దేవుని రాజ్యం అంటే ఇలా అనేస్తున్నారంటే అని అనుకోవద్దు. హెబ్రీ పత్రిక 12:28-29, అందువలన మనము నిశ్చలమైన రాజ్యమును పొంది దైవ కృప కలిగి ఉందము. ఆ కృప కలిగి వినయ భయభక్తులతో దేవునికి ప్రీతికరమైన సేవ చేయదుము. ఇది ఎక్కడ చేసే సేవ? భూమి మీద, పరలోకంలోనే? ఆలోచన చేయండి. దేవుని రాజ్యం అంటే అక్కడ కదా అనుకోవద్దు. నిశ్చలమైన రాజ్యం పొంది దైవ కృప కలిగి ఉందము. ఆ కృప కలిగి వినయ భయభక్తులు. వినయ భయభక్తులు ఎక్కడ అవసరం? ఇక్కడే, శరీరంలో ఉన్నప్పుడే ప్రీతికరమైన సేవ. అందుకనే ఈ లోకంలో ఉన్నప్పుడే మనము దైవ కృప కలిగి ఉండాలి ఎల్లప్పుడూ. దైవ కృప కలిగి ఉండటం అంటే మీకు చెప్పాను కదా, మనం నీతి అను మైమరువు కలిగి ఉండటమే దైవ కృపను పొందుకోవటం. నీతి అని మైమరువు రోమా 5:21, నీతి అనే స్థితి రోమా 5:1, అది దేవుని ఎదుట. నీతి అను మైమరువు మనం కలిగి ఉండేది రోమా 5:1లో జరిగిన దాన్ని ఎంచుకోవటమే రోమా 5:21. అది ఎంచుకుంటే కృప విస్తరించుతుంది, విస్తారమైన కృప. ఇప్పుడు సంఘానికి లేదా విశ్వాసకి కావాల్సింది ఏంటంటే అత్యధికమైన కృప. అందుకని మీరు చదివితే ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం మొదటి 6 వచనాల్లో ఆయన క్రీస్తుతో మనల్ని బ్రతికించాడు. మనం చచ్చిన వారు, ఆదామును బట్టి మనందరం చచ్చాం. దేవుని విషయంలో చచ్చిన వారం అంటే ఏంటి? అందరం పాపులమే, అందరం చచ్చిన వారమే. క్రీస్తుతో మనల్ని బ్రతికించాడు. క్రీస్తు యేసునందు విశ్వాస మూలంగా పాపం విషయంలో చచ్చిపోయాం, నీతి విషయంలో జీవిస్తున్నాం. ఇప్పుడు ఈ 6 వచనాలు ఇలా రాసి, 5 వచనాలు, 6వ వచనాలు ఏమన్నాడు తెలుసా? ఆయన అత్యధికమైన కృపా మహదైశ్వర్యాన్ని మీరు రాబోయే యుగములలో, అంటే కింద ఫుట్ నోట్లో ముందు దినాలన్నిటిలో అనుభవించు నిమిత్తము ఆయన మిమ్మల్ని క్రీస్తుతో కూడా లేపి పరలోకంలో కూర్చోబెట్టుకున్నాడని చెప్పాడు. విశ్వాసి అంటే క్రీస్తుతో కూడా పరలోకంలో కూర్చోబెట్టబడ్డాడు. ఎందుకు కూర్చోబెట్టబడ్డాడు? ఇక ముందు దినాలన్నింటిలో ఆయన అత్యధికమైన కృపా మహదైశ్వర్యం చూడాలి. విశ్వసించినప్పుడు ఆయన కృపా మహదైశ్వర్యాన్ని చూసాం, ఉచితంగా నీతిమంతులుగా కుమారులుగా తీర్చాడు యేసు ప్రభునందు విశ్వాసం మూలంగా. ఆయన కృపా మహదైశ్వర్యం ఎఫెసీ 2:7లో, 1:7 అది ఎఫెసీ 1:7లో ఆయన కృపా మహదైశ్వర్యం విమోచన. ఎఫెసీ 2:7లో ఇక జీవిస్తున్న దినాలన్నింటిలో అత్యధికమైన కృపా మహదైశ్వర్యం కనబరచాలి, అందుకే అక్కడ కూర్చోబెట్టాడు. ఇప్పుడు ఆ అత్యధికమైన కృపా మహదైశ్వర్యాన్ని మనం అనుభవించటమే దేవుని రాజ్యం. ఆ దేవుని రాజ్యాన్ని ఏమనంటే అది భోజనం పానం కాదు, అది మాటలు కాదు, అది దైవశక్తి. రోమా 14:17లో భోజనం పానం కాదు దేవుని రాజ్యం అన్నాడు. మరేంటి అనంటే నీతి, సమాధానం, పరిశుద్ధాత్మ యందుల ఆనందం. నీతి అంటే ఏంటి? నీతి అను మైమరువు. నీతి అని మైమరువు అంటే నేను నీతిమంతుడనే మనస్సాక్షి, మంచి మనస్సాక్షి. ఆ మనస్సాక్షి ద్వారా సమాధాన స్థితి, దేవునితో ఎల్లప్పుడూ సమాధాన స్థితి కలిగిన వారంగా మనం సంతోషిస్తాం. అప్పుడు పరిశుద్ధాత్మలో ఆనందిస్తాం. అంటే నీతని మైమరువు అంటే మంచి మనస్సాక్షి ఎప్పుడైతే ఉంటుందో, నేను విశ్వాసమూలంగా నీతిమంతుని, దేవుని కుమారుడైన మనస్సాక్షిని ఎల్లప్పుడూ ఎప్పుడు కలిగి ఉంటామో అప్పుడు ఖచ్చితంగా సమాధాన స్థితిలో ఉంటాం. అప్పుడు మనం దేవుని సన్నిధికి వచ్చినా, దేవుని పాదాల చెంత కూర్చున్నా ఆయన మాటలు తీసుకుంటాం. అప్పుడు మీరు చదవండి తిమోతికి రాసిన మొదటి పత్రిక 3:9లో పవిత్రమైన మనస్సాక్షి ద్వారా విశ్వాస మర్మాన్ని తెలుసుకుంటాం. అంటే విశ్వాస మర్మం అంటే ఏంటి? పవిత్రమైన మనస్సాక్షి ద్వారా విశ్వాస మర్మం అంటే సమాధాన సంగతులు మనకు వస్తాయి దేవుని వద్ద నుంచి, ధైర్యపరిచే సంగతులు మనకు వస్తాయి దేవుని వద్ద నుంచి. అప్పుడు మనకు వాక్యం అర్థమవుతూ ఉంటుంది. అప్పుడు వాక్యం మన దగ్గరకు వస్తున్నట్టు ఉంటుంది. ప్రభు మనతో మాట్లాడి మనల్ని ఆదరిస్తున్నట్టు మనకు అర్థమైపోద్ది. నీతి అను మహిమరు లేకపోతే మీరు కూర్చున్నా మీ దగ్గరికి వాక్యం రాదు, వాక్యం వచ్చినా మీరు తీసుకోలేరు. గడుపుకుని వెళ్ళిపోయే అనుభవాలు ఉంటారు తప్ప మీ దగ్గరికి మిమ్మల్ని ఆదరించే వాక్యం, మిమ్మల్ని బలపరిచే వాక్యం మీ దగ్గరికి రాదు. మీరు వింటారు, కానీ మీ హృదయాల్లో మిమ్మల్ని కలుసుకునే వాక్యం మీ దగ్గర ఉండదు. అందుకనే నీతి అనే మైమరు ద్వారా దేవునితో సమాధాన స్థితి ఎల్లప్పుడూ కలిగిన వారమే ధైర్యంగా ఉంటాం. అప్పుడు పరిశుద్ధాత్మల ఆనందం అంటే ఏంటి? పరిశుద్ధాత్మలు ఎప్పుడు ఆనందిస్తాం? ఆత్మ చెప్పు సంగతులు మనల్ని ఆదరిస్తూ ఉంటే ఆత్మలో మనం ఆనందిస్తాం. దీన్ని ఏమన్నాడు హెబ్రీ 10:38లో, నీతిమంతుడు నా ఎదుట నీతిమంతుడైన వాడు విశ్వాసమూలంగా జీవించును, అతడు వెనుక తీస్తే అతని యందు నా ఆత్మకు సంతోషము ఉండదు అన్నాడు. విశ్వాసమూలంగా జీవించడం అంటే ఏంటి? నీతి అను మైమరువు కలిగి దేవుని ఎడల మన సమాధాన స్థితిని ఎల్లప్పుడూ మనం కలిగి ఉంటూ ఆ యొక్క పరిశుద్ధాత్మ సంగతులు మనం వింటూ వాటిలో ఆ వాగ్దానాల్లో మన దగ్గరకు వస్తున్న వాక్యములు ఆనందిస్తాం. ఇదే దేవుని రాజ్యం, నిశ్చలమైన రాజ్యం ఇదే. ప్రతిరోజు నీతి అని మైమరువు మన బ్రెస్ట్ ప్లేట్ మనం చక్కగా ఉంచుకుంటూ మన మనస్సాక్షి పాపజ్ఞప్తి కలగకుండా మనం క్రీస్తునందు దేవుని నీతిని మనం ఎల్లప్పుడూ ఎరుగుతూ జీవిస్తున్నప్పుడు సమాధాన స్థితిలో మనం ఉంటాం. అప్పుడు పరిశుద్ధాత్మల ఆనందం. దీన్నే విశ్వాసమూలంగా జీవించుట అని అన్నాడు. ఈ పరిశుద్ధాత్మ అందలై ఆనందం ఎల్లప్పుడూ మనం అనుభవించుట అనేదే ఏంటి అని అంటే నిశ్చలమైన రాజ్యం. నిశ్చలమైన రాజ్యం ఇదే దైవ కృప పొందుట అని అన్నాడు. దైవ కృప కలిగి ఉందాము. ఆ కృప కలిగి వినయ భయభక్తులు అంటే ఇలా చెప్తే వినయ భయభక్తులు ఉండవు అనుకుంటున్నారు. అసలు దేవుడు ఏం చేశాడో దాన్ని చెప్తే క్రమంగా ఆత్మ దేవుడు ఏం చేశాడో ఆత్మప్రభు అదే చెప్తాడు. ఆత్మప్రభు ఎప్పుడు ఏం చెప్తాడు? మీరు కుమారులు నీతిమంతులు అని చెప్తాడు. ఆయన అది చెప్పే వారిని నడిపిస్తాడు, మనందరిని నడిపిస్తాడు. దానికి భిన్నంగా చెప్తే వినయ భయభక్తులతో ప్రీతికరమైన సేవ జరుగుద్దా? ఆత్మకు విరోధంగా మనం భయపెట్టాలి, బైబిల్లో మనం నడిపించేయాలనుకుంటే ప్రీతికరమైన సేవ జరుగుద్దా? ఆత్మ నడిపించాలనుకున్న విధానం మనం ఎరిగి ఆ విధానంలో నడిపించాలి విశ్వాసని. ఆత్మ నడిపించాలనుకున్న విధానం మనం ఎరగకుండా మనమేదో భయపెట్టేయాలి, వారిలో భయం పుట్టించేయాలా? నా మందను భయపెట్టు కాపరులకు శ్రమ. యిర్మీయా గ్రంథం 25వ అధ్యాయం అనుకుంటా, 23వ అధ్యాయం. నా మందను భయపెట్టు కాపరులకు శ్రమ అన్నాడు. ఎందుకన్నాడు ఆ మాట? వారు ద్వారం గుండా రావట్లా. యోహాను సువార్త 10వ అధ్యాయంలో ద్వారం గుండా వచ్చేవాడేమో కాపరి, ఆ స్వరం ఆ గొర్రెలు వింటాయి. ద్వారం గుండా రావట్లే. ఇప్పుడు మందను భయపెట్టేవాడు ఆత్మ చెప్తున్న సంగతుల్లో లేడు. ఆత్మ ఏం చెప్తాడు? అసలు క్రీస్తు సిలువ కార్యం ద్వారా మనం ఏమయ్యామో దాన్ని తప్ప వేరేదేం చెప్పడు. సిలువ కార్యానికి వేరుగా ఏం చెప్పడు. సిలువ కార్యాన్ని బట్టే మన దగ్గరకు వచ్చిన ఆయన సిలువ కార్యానికి వేరుగా మనల్ని ఎలా ఒప్పిస్తాడు? ఒప్పించడు కదా. 23వ అధ్యాయం యిర్మీయా గ్రంథంలో నా మందను భయపెట్టు కాపరులకు, చెదరగొట్టు కాపరులకు శ్రమ. ఇక మీదట అవి భయపడకుండా చెదిరిపోకుండా వారిలో ఒకటైనా తప్పిపోకుండా మీరు నా గొర్రెలు మేపుతారు, అలా మేపేటట్లుగా నేను చేస్తాను అని చెప్తాడు ఆయన. అంటే అలా చెప్పి కింద ఏమన్నాడంటే, రాబో దినములలో యెషయా మొద్దు నుంచి చిగురు పుడతాడు, నీతి చిగురు పుడతాడు. అంటే ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆయన మృతుల్లోకి వెళ్ళి తిరిగి లేస్తాడు. సమాధాన సువార్త, నీతిమంతుడు విశ్వసించిన వాడు విశ్వాసమూలంగా నీతిమంతుడిగా తీర్చబడతాడనే సువార్త, ఆ నీతిమంతుడు విశ్వాసమూలంగా జీవిస్తాడనే సువార్త వెలుగులోనికి వస్తుంది. అప్పుడు మందనేక భయపెట్టరు అని చెప్పాడు. ఇప్పుడు శ్రమ పెట్టే కాపరులు, ఇప్పుడు కూడా భయపెట్టేవారు లేరా? భయపెట్టకూడదు. దేవుని ప్రేమను తెలియజేస్తూనే దేవుడు ఎంత ప్రేమించాడో దాని పొడవు, వెడల్పు, లోతు, ఎత్తు. అసలు ఈ బ్రతుకుతున్న దినాలన్నింటిలో నువ్వు నిలబడితే, నేను నిలబడితే దేవుని ప్రేమ యొక్క పొడవు, వెడల్పు, లోతు, ఎత్తులు ప్రతిరోజు విశ్వాసం ఎరగాల. ఆ ప్రేమను ఎరుగుతూ దైవకృప పొందుకుంటూ నిశ్చలమైన రాజ్యాన్ని, అంటే దేవుని రాజ్యాన్ని అనగా భోజనం పానం కాదు, మాటలు కాదు, నీతి అని మైమరువు, సమాధాన స్థితి, పరిశుద్ధాత్మల ఆనందం, ఇవే కలగాల. మనం నిలబడితే, నువ్వు నిలబడితే నీతి అని మైమరువు కలగాల, సమాధాన స్థితిలో నేనున్నాను అని ధైర్యంతో ఉండాల, పరిశుద్ధాత్మలో ఆనందించాలి. నువ్వు నిలబడితే దేవుని శక్తిని, మాటలను కాదు, భలే మాట్లాడాడని అనకూడదు, దైవ శక్తి చేత ఆవరించబడాల. దేవుని రాజ్యం అంటే విశ్వాసము ద్వారా, అంటే విశ్వాస వాక్యాన్ని వింటే దైవశక్తి చేత కాపాడబడతాం. దేవదూతల పరిచర్య, రక్షణ స్వాస్థ్యం మనం అనుభవిస్తాం. ఇది కలగాల. అందుకని ఇక్కడ ఏమన్నాడు, ఏలయనగా మన దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడు అన్నాడు. లాస్ట్ మాట చూసారా? దహించు అగ్ని అయి ఉన్నాడు అంటే దాని అర్థం ఏంటి? యోహాను సువార్త 15 అధ్యాయంలో తీగ ద్రాక్షవల్లిలో ఉంటేనే కానీ తనంతట తాను ఫలింపదు. ఫలించడం కొరకు ఆయన అన్నీ కడతాడు, అన్నీ చేస్తాడు. సో అప్పటికే ఫలించకపోతే యజమానుడు ఇంకొక సంవత్సరం మట్టు కాగని తోటమాలి అడిగి చేసినట్టుగా ఆ తర్వాత తీసానట్టుగా ఆ తర్వాత తీసేస్తాడు. తీసేస్తాడంటే దాని అర్థం ఏంటంటే మన వల్ల ప్రయోజనం లేదు కాబట్టి మనం నరకానికి వెళ్తామని కాదు, ఆయన రాజ్యాన్ని మనం అనుభవించట్లేదు కాబట్టి మనం ఖచ్చితంగా ఎత్తివేయబడతాం, లోకంలోంచి కొనుక్కోబడతాం అనమాట. సో అందుకనే ఆయన ఏమన్నాడు? ఫలింపని ప్రతి తీగ తీసి అగ్నిలో వేయబడిన అన్నాడు. చూసారా? అదే ఇక్కడ దహించే అగ్ని అంటే అదే. హెబ్రీ పత్రిక 12లో మన ప్రభువు దహించే అగ్ని ఉన్నాడంటే అదనమాట. సో మాత్రమే కాదు, ఫలించని తీగ కాల్చివేయబడతాయి మాత్రమే కాకుండా ఏ ఉపదేశకుడైతే నిలబడితే నీతియు సమాధానము పరిశుద్ధాత్మ యందు ఆనందము, అంటే నీతను మైమరువు, సమాధాన స్థితి, పరిశుద్ధాత్మలో ఆనందము ఆదరణ కలిగించే సంగతులు చెప్పట్లేదో, విశ్వాసం ద్వారా దేవుని శక్తి చేత కాపాడబడే సంగతులలోకి తీసుకువెళ్ళట్లేదో వారు కూడా ఇబ్బంది పడతారు. వారిని కూడా శ్రమ అన్నాడు కదా. నా కాపర్లకు, నా మందను భయపెట్టే కాపర్లకు, శ్రమ పెట్టే కాపర్లకు వారికి శ్రమ అన్నాడు. కాబట్టి ఉపదేశకులు కూడా మనం ఏదో ఉపదేశించేస్తున్నాం, మనం తెలిసినవి, మనం ఏదో నాలుగు మాటలు చెప్పగలుగుతున్నాం, మనం నిలబడితే ఏ వచనం మీదైనా మాట్లాడేయగలం అని అనుకోకూడదు. అలా నిలబడకూడదు. నేను నిలబడితే మందకి క్షేమం కలుగుతుందా? మంద నిర్భయమైన జీవితం జీవించగలుగుతున్నారా? మంద నీతి అనే మైమరువు కలిగి సమాధాన స్థితిలో కొనసాగలుగుతున్నారా? పరిశుద్ధాత్మను ఆనందించగలుగుతున్నారా? ఎదరగల మాటలు కాదు, శక్తి అన్నాడు. నువ్వు మాట్లాడితే ఉపదేశకుడా, నువ్వు మాట్లాడితే దైవశక్తి చేత ఆవరించబడుతున్నారా, వారు కాపాడబడుతున్నారా? గనుక దేవుడు చక్కని సంగతులు 12వ అధ్యాయంలో మనకు నేర్పించారు. ఈ సంగతుల్ని మీరు పట్టుకోండి. విశ్వాస విషయంలోనే నిశ్చయత లేని వారు కూడా బోధిస్తున్నారు. అంటే వారు ముందు ఆ సంగతులు తెలుసుకోవాలిగా. అసలు దేవుని కార్యం ఎంత శాశ్వతమైంది, ఎంత స్థిరమైందో, మనం ఇంకొకసారి పాపులము కానంతగా ఆయన సదాకాలానికి మనల్ని నీతిమంతులుగా తీర్చాడు. అంత కార్యాన్ని కూడా సరిగ్గా ఎరగని వారు కూడా ఈనాడు ఉపదేశకులుగా చాలామంది అవుతున్నారు. యేసుప్రభునందు విశ్వాసం ఉంచిన వాడు ఆ క్షణమే నిత్య జీవానికి వారసుడు. అంటే నిత్య జీవం మట్టుకు సదాకాలం మట్టుకు సరిపోయే గొప్ప రక్షణ, పాపక్షమాపణ ఇచ్చాడు. అందుకనే విశ్వాసి పాపం చేస్తే ఒప్పుకొని వేరేగా ఉండాలా? నేను నీతిమంతుని, నీ అందు విశ్వాసమునగా నీ కుమారుణ్ణి, సదాకాలానికి నా పాపాలన్నింటినీ కడిగా నీతిమంతుడిగా నీ కుమారుడిగా చేసుకున్నా. ఈ పాపానికి కూడా నువ్వు ప్రాయశ్చిత్తం చేసావు, అందుకు స్తోత్రాలు. ఇందులో కంటిన్యూ అవ్వకుండా నీ కృప నా మీద కుమ్మరించు. కుమారులు కాబట్టి పాపం చేయకూడదు. పాపం చేస్తే కుమారులు కాకుండా పోం.
కుమారులం కాబట్టి పాపం చేయకూడదు. అందుకని పరిశుద్ధాత్ముడు ఎల్లప్పుడూ మనం నీతిమంతులమని, కుమారులమని, because you are son of God, నువ్వు దేవుని కుమారుడు కాబట్టి నువ్వు పాపం చేయకూడదు. సో అది పాపం చేయటం ద్వారా ఏం జరుగుతుందంటే నిశ్చలమైన రాజ్యం ఉండదు. దైవ కృప కలిగి ప్రీతికరమైన సేవ చేయలే. మనం కూడా అందరిలాగా మాటలు, భోజనము పానమైపోతాం. నీతియు సమాధానము పరిశుద్ధాత్మ ఆనందంగా మన జీవితం ఉండదు. దైవశక్తి చేత కాపాడబడలే. ఇవన్నీ ఉన్నాయి. ఇవి తెలుసుకొని మనం జాగ్రత్తగా ముందుకు సాగాలి. దేవుడు ఈ సంగతులు మనందరి క్షేమం కొరకే దీవించి ఆశీర్వదించి నడిపించునుగాక. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు తండ్రి, మీకు వందనాలు. ఇచ్చిన సంగతులకే కృతజ్ఞత. ఈ సంగతుల ద్వారా అనేక మంది ఆదరించబడి నాయన నీతి అయిన మైమరువు, నాయన సమాధాన హృదయం, పరిశుద్ధాత్మల ఆనందం కలిగి ఎల్లప్పుడూ ముందుకు సాగిపోవటానికి కృప అనుగ్రహించమని, దైవ కృప చేత ఆవరించబడి దేవుని శక్తి చేత కాపాడబడి అనుభవంలోకి నడిపించమని యేసుక్రీస్తు వారి పేరట స్తుతించి స్తోత్రాలు చెల్లించి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మును మీ కుటుంబాన్ని బాగుగా దీవించునుగాక. అందరికీ ప్రేమపూర్వకమైన వందనాలు.